జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు శనివారం నాడు జిల్లా కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి పి లక్ష్మీ శారద ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో పద్దెనిమిది వందల పదిహేడు కేసులు పరిష్కరించి ఈ కేసుల్లో ఒక కోటి నలభై రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు రికవరీ చేసినట్లు తెలిపారు. ప్రమాద కేసుల్లో నష్టపరిహారం, ఇన్సూరెన్స్ అమౌంట్ చెల్లించబడిందన్నారు. సిఎల్సి బ్యాంక్ రికవరీలో రికవరీ చేయబడిందన్నారు. భార్యాభర్తల కేసు పరిష్కరించబడ్డాయన్నారు. క్రిమినల్ కేసులు పరిష్కరించబడ్డాయని తెలిపారు. సివిల్ కేసులు పరిష్కరించాయన్నారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో సీనియర్ సివిల్ జడ్జి డిఎల్ఎస్ఏ కార్యదర్శి C H Jitender, principal junior civil judge Rita Lalchand, special mobile court J F C M Kalpana, second class magistrate court Siddaiah Swathi, Medak bar association vice president Karunakar, advocates Durgareddy, Narsimhulu, Kiran Raj, Pochaiah, Janardhan Rajireddy, Sripathirao, Balaiah, Bhaskar, పలువురు న్యాయవాదులు, insurance advocates, R T C depot manager, bank అధికారులు, లయన్స్ క్లబ్ సభ్యులు, పోలీస్ అధికారులు, ప్రజలు, కక్షిదారులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.